All of the praise Lord. Community announcements. Every Saturday, preparation worship will be done by seven p m to eight p m in our church. So I request everyone, please come as per the time. Every Sunday, nine p m to twelve p m worship have been going in our church. So please come as per the time. As today is second Sunday, so English worship is going on in our church. We salute thanks to Sister Mary Jones as to give a golden speech about God's word in our worship. And salute thanks to Sister Beulah Jones for the Telugu translation. Next Sunday, third Sunday, we request women to take lead the worship in our church. Today, migrate the name is uh, Sister Daiva Krupa Garu. We ask everyone in our community remember and personal prayer and about our church programs. Next week, special song will be prepared by the by Sister uh, Rani Garu. Uh, next week, worship will be um, prepared by Brother Dinakaran Garu. Thank you.
Thank you. We request the Pastor Garu to offer a special prayer for the children and elders, the church announcements, those who are unwell, and our village and the nation, and especially small request, please remember me in your family prayers. I am leaving for coaching this Tuesday, so please pray for me and my study and my health also.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క సమయంలో మీ మందిరంలో ప్రభువ, ఇంతవరకు పాటలతో, ప్రార్థనలతో, స్తుతి ఆరాధన ద్వారా మీ నామమును ఘనపరచిన ఈ సమయమందు ప్రత్యేకముగా అయా మీ దాసునిగా ప్రార్థన చేస్తున్నాం. ఆకాశమందులున్న మా దేవుడా, ఈ స్థలమందు చేయబడుతున్న ప్రార్థన మీరు ఆలకించండి. ఈ సమయంలో ప్రత్యేకంగా నాయన చిన్నపిల్లల కొరకు, వృద్ధాప్యంలో ఉన్న తల్లులు తండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి క్షేమమును, నెమ్మదిని, ఆరోగ్యమును, బలమును దయచేయండి. ఆ రీతిగా మీరు మాకు ఇచ్చిన సంఘమును బట్టి, సంఘములో చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం.
సంఘమునకు క్షేమాభివృద్ధిని కలుగు చేయండి యేసయ్య. రాగల దినాల్లో అనేక మంది ప్రజలు ఈ స్థలములో మీ నామమును ఘనపరచగలిగిన కృపను దయచేయండి. ఆ రీతిగా నాయన ప్రత్యేకముగా మీరు మాకు ఇచ్చిన దేశమును బట్టి, రాష్ట్రమును బట్టి, ఈ ప్రాంత ప్రజలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రజలందరికీ నీ క్షేమమును నెమ్మదిని దయచేయండి. నా దేశము ప్రభువ మహా అభివృద్ధిలోనికి మీరు తీసుకువెళ్ళమని ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగా ప్రత్యేకంగా నాయన ఇదిగో నాయన శైలిని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. అయా మంగళవారము ప్రభువ ఇదిగో కోచింగ్ నిమిత్తమునైనా వారు ప్రాంతానికి వెళ్ళబోతున్నారు. ఆశపడే తన ప్రాణమును మీరు తృప్తిపరచండి. అయా ఉన్నతమైన చదువులు చదివినారు, ఉద్యోగం కొరకు కొంత ప్రిపరేషన్ వారు చేయబోతుండగా మీ పరా సంబంధమైన జ్ఞానమును వారికి దయచేయండి. నేను నమ్ముతున్నాను ప్రభువా, మీ సన్నిధానములో వాడబడిన మీ సేవ చేసిన ఏ ఒక్కరిని కూడా మీరు విడిచిపెట్టే దేవుడవు కాదు. వారు కోరుకున్న దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప మేలుల చేత మీ బిడ్డను నింపమని వారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రీతిగా గడిచిన ఆదివారం నాడు ప్రభువ మా ప్రియులు ఇదిగో నాయన నెలసని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆరోగ్యముతో ప్రభువ ఇదిగో మా మధ్యకి తీసుకొచ్చినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ చేయబడిన ప్రతి ప్రకటనను మేము గౌరవించి సంఘ నియమ నిబంధనల కట్టడలకు అనుసరిక అయా ఈ సంఘాన్ని మమ్మల్ని మీరు ముందుకు తీసుకువెళ్ళమని చేయబడిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు నిశ్చయముగా మీ సమాధానమును పంపించమని ముందున్న సమయములో పరిశుద్ధాత్ముడ మీ సన్నిధిని మాకు తోడించమని, మీరొక్కరే మహిమ పొందుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీ నామాన్ని ఆరోపిస్తూ సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకుని వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్.
Thank you, the Pastor Garu, for the prayer on behalf of our church family. As it is time for the church offerings, let us all stand and sing a song while the offerings are being collected.
Praise the Lord.
Blessed assurance, Jesus is mine. Oh, what a foretaste of glory divine, heir of salvation, purchase of God, born of His Spirit, washed in His blood. This is my story. This is my song, praising my Savior all the day long. This is my story. This is my song, praising my Savior all the day long. Praise the Lord.
We kindly ask Pastor Garu to pray for the offerings that we have collected.
సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ బిడ్డ కానుకల విషయమై ప్రార్థిస్తున్నాం.